Welcome to True9 News. నేను సుమలత. ఏపీ కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర చైర్పర్సన్ అరకువేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పాచిపెంట శాంతకుమారి ఆదేశాల మేరకు అరకువేలి మండలం సుంకరమెట్ట సంత వద్ద మార్పు రావాలి కాంగ్రెస్ రావాలి నినాదంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కలిసి ర్యాలీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా Congress party PCC delegate member Pachipenta Chinnaswamy మాట్లాడుతూ వైసీపీ రాష్ట్ర ప్రభుత్వం వలన గిరిజనులకు అన్యాయం జరిగింది. నిధులు నియామకాలు జరగలేదు. గిరిజనులకు 100% ఉద్యోగం వచ్చే జీవో నంబర్ 3 రద్దు అయ్యింది. గిరిజన స్పెషల్ డిఎస్సి లేదు. బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయలేదు. ఆశ్రమ పాఠశాలలో హెల్త్ వాలంటీర్లను రెవెన్యూ చేయకపోవడం వలన సుమారు 200 మంది గిరిజన విద్యార్థులు మరణించారు. ఇది చాలా అన్యాయం. ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే గిరిజనులకు మేలు జరుగుతుందన్నారు.
కాంగ్రెస్ పార్టీ మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనే నినాదంతో అరకువేలి మండలము సుంకరమెట్ట సంత వద్ద కాంగ్రెస్ పార్టీ ప్రజల వద్దకు వస్తుంది. ఇందిరమ్మ రాజ్యం ఇంటింటి సౌభాగ్యం మళ్ళీ రావాలంటే ఇందిరమ్మ మనవడు గౌరవ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. ఆంధ్రప్రదేశ్లో రాజన్న బిడ్డ గౌరవ శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి. అసెంబ్లీ అరకు నియోజకవర్గంలో శ్రీమతి పాచిపెంట శాంతకుమారి గారు ఎమ్మెల్యే కావాలని, కాంగ్రెస్ పార్టీతోనే గిరిజనులకు మేలు జరుగుతుంది అనే నినాదంతో మనం మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి. కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో లేకపోవడం వలన అనేక రకాలైనటువంటి చట్టాలు గిరిజనులకు ఇందిరాగాంధీ గారు కల్పించినటువంటి చట్టాలన్నీ తుంగలో తొక్కి ఈరోజు చాలా ఇబ్బందికి గురి అగుతున్నారు. అవి అన్నీ మళ్ళీ సంక్షేమ పథకాలు, శాశ్వతమైనటువంటి హక్కులు, చట్టాలు కాంగ్రెస్ పార్టీతో శాశ్వత సాధ్యం కావాలనేసి ప్రజలు కోరుకుంటున్నారు. ఇదే సందర్భంలో నిరుద్యోగ యువత ఉద్యోగ అవకాశాలు లేక ఈ గిరిజన ప్రాంతంలో జియో నంబర్ 3 తీసేస్తే అధికారంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ నోరు మెదపట్లేదు. చాలా దుర్మార్గము. స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ లేదు, ఇటు బ్యాక్లాగ్ పోస్ట్ నోటిఫికేషన్ లేక చాలా నిరుద్యోగులు ఆవేదనలో ఉన్నారు. ఇది ప్రభుత్వానికి ఆశ్రమ పాఠశాలలో హెల్త్ వాలంటీర్లు రెవెన్యూ చేయకపోవడం వలన సుమారు 200 మంది గిరిజన బిడ్డలు మరణించడం జరిగింది. చీమ కుట్టినట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి, ప్రజలు కోరుకుంటున్నారు. ఈ నినాదానికి ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మార్పు కావాలి.
కాంగ్రెస్ కావాలి.
రావాలి కాంగ్రెస్.
కావాలి కాంగ్రెస్.
మార్పు కావాలి.
కాంగ్రెస్ కావాలి.
మార్పు కావాలి.
కాంగ్రెస్ కావాలి.
రావాలి కాంగ్రెస్.
కావాలి కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం. షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
కావాలి కాంగ్రెస్. జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
రావాలి కాంగ్రెస్.
కావాలి కాంగ్రెస్.
రావాలి కాంగ్రెస్.
కావాలి కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రావాలి కాంగ్రెస్.
కావాలి కాంగ్రెస్.
రావాలి కాంగ్రెస్.
కావాలి కాంగ్రెస్.
షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మల్లికార్జున రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
శాంతకుమారి గారి నాయకత్వం.